ఆ, తన కోపమే తన శత్రువు అని మనం చిన్నప్పటి నుంచి చదువుకుంటూ ఉంటాం.
ఎస్,
కానీ ఎవరి కోపాలు వాళ్ళవే. కోపం వల్ల చాలా కోల్పోతూ ఉంటారు కొంతమంది. అంటే ఈ కోపాన్ని ఎంతవరకు ఉంచితే మంచిదంటారు?
వెరీ గుడ్, చాలా మంచి క్వశ్చన్ అండి.
ఎంతవరకు తీసే?
టెన్షన్లు, కోపాలు ఇవన్నీ ఉన్నవాడు జీరో అని అర్థం, జీరోలో ఉంటాడని అర్థం.
హ్మ్. ఓకే. హ్మ్.
వాడికి ఎందుకు వస్తున్నది అంటే పిరిగితనంతో వస్తున్నది. అవన్నీ బయట పోతాడు, కొన్ని ఉద్యోగం చేసేవాడైనా బిజినెస్ వాడైనా పోతాడు, ఏదోదో కారణాలు తీసుకొచ్చి ఇంట్లో నువ్వు చూపించేస్తారు.
హ్మ్. హ్మ్.
అంటే అక్కడ చూపి ఆడలేక, పెద్దోళ్ళు చెప్పినట్టు ఆడే ఆడలేక మధ్యల మీద పెట్టి కొట్టు కొట్టుకున్నాడు అనేసి అంటూ ఉంటారు మామూలుగా సామెత.
హ్మ్. ఆ! అవును.
అంటే ఆ వేషం కట్టుకుని ఆడలేక మెద్దింగా మధ్యలో బాగా కొట్టలేదు నువ్వు, మధ్యలో బాగా కొట్టలేదని వీడు ఆ వాడు కొడతానే ఉన్నాడు, వీడు ఆడలేక చేస్తున్నాడు.
హ్మ్. ఆ!
ఆడలేక వీడికి ఏమి ఆడాలని తెలియక అరే నువ్వు ఇటు కాదు కొట్టేది, ఇటు కొట్టరా ఇటు కొట్టు, వాడు మళ్ళీ అటు కొట్టే కూడా ఇటు కాదు ఇటు అంటాడు, ఆడలేక దాని మీద పడి చేస్తాడు అనే లెక్క.
ఆ!
కాబట్టి ఆ కోపాలు టెన్షన్లు తీసేయండి.
హ్మ్.
కోపాలు వచ్చేవాళ్ళు ఎవరైనా సరే బయట వరకే వదిలేండి, చెప్పులు ఎక్కడ తీస్తారో అక్కడే వదిలేయండి.
హ్మ్. ఓకే.
బయట నుంచి వచ్చే కోపాన్ని అక్కడ తీసేయండి, ఇక్కడ ఉండాలని చెప్పాలి నువ్వే.
హ్మ్. హ్మ్.
నా కోపం నా టెన్షన్ ఇక్కడ బారేయాలి, చెప్పుల దగ్గర ఉండాలి. బయటకు వచ్చిన చంపేస్తాను నన్ను, లోపలికి రాకూడదు.
ఓకే.
లోపలికి పోయేటప్పుడు ప్రేమ మాత్రం పోవాలి.
హ్మ్.
పోయేసి అద్దె భార్యలకి పేర్లు పెట్టుకోమన్నాను, నిక్నేములు పెట్టుకోమన్నాను, నిక్నేములు పెట్టుకోమన్నాను.
ఆ! <chuckles>
ఏ లడ్డూ అనాలి, లడ్డు పోయేసి లడ్డు అన్నప్పుడు అబ్బో నా భర్త వచ్చినాడు ప్రేమతో, అప్పుడేమవుతుంది, అప్పుడు లోపలికి జరపడుతుంది.
మీరేం పెట్టారు మీ భార్యకి? <laughs> ఓకే. <laughs> ఆ! ఆ!
అప్పుడే రండి ఏమండి, ఆమె కూడా చిరునవ్వు వస్తుంది, అప్పుడే బాగుంటుంది.
<chuckles> ఓకే.
ఆమె కూడా ఒక నిక్నేమ్ పెట్టుకొని పిలుచుకుంటుంది, హ్యాపీగా ఉంటుంది జీవితం.
హ్మ్. <chuckles>
నువ్వు పోయింది ఆ కోపం అంతా తీసుకుని లోపల ఏడ కనపడలేదు ఇంట్లో, ఏమి వచ్చిన కనుక్కోలేదు, అన్నం పెట్టవా, ఏమి నీ కథలేంది అంటే ఆ కోపాన్ని ఇక్కడ ఆడాలన్నమాట.
ఆ!
ఈయన ఉండకూడదండి.
ఓకే.
అటువంటి కోపాలు ఉన్నవాళ్ళు, టెన్షన్ ఉన్నవాళ్ళు ఏం చేస్తారంటే మిర్రర్ దగ్గర కూర్చోండి, మీకు వీలైనంత వరకు మాట్లాడండి.
హ్మ్.
కోపం వచ్చినప్పుడు ఎవరైనా సరే మిర్రర్ దగ్గరికి వెళ్ళండి, చూడండి, ట్రై చేయండి.
హ్మ్.
నేను చెప్పేది కొనచ్చు కొనమనలా, ట్రై చేయమంటున్నాను, చూస్తే మీకే మార్పు వస్తుంది.
ఓ ఓకే.
మిర్రర్ దగ్గర కూర్చోండి, పెద్ద అద్దం పెట్టుకోండి, కూర్చొని మాట్లాడి, నిలబడైనా మాట్లాడు. ఏమైందిరా నీకు, ఎందుకు టెన్షన్ అవుతున్నావు, ఎందుకు కోపడుతున్నావు, భార్య కదా అనింది, లేక పిల్లలే కదా ఇలా ఉన్నారు, పిల్లలే కదా ఇలా మన మన పిల్లలే కదా, మా పిల్లలు మనల్ని తిట్టుకుంటాం మనల్ని ఆడుకుంటే ఎవరు అంటారు.
హ్మ్. హ్మ్.
కానీ తిట్టుకునే పిల్లలు తిట్టకూడదు మామూలుగా అయితే, కానీ ఏదైనా జరిగి ఉంటాయి సంభవాలు, దాని గురించి టెన్షన్ అయిపోకూడదు. ఏమైంది, మన వల్ల అవుతుంది కదా, ఎందుకు భార్యని ఇలా తిట్టేశావు, ఎందుకు టెన్షన్ అవుతున్నావు, బయట కోపాన్ని ఎందుకు తెచ్చుకుంటున్నావు, నీతో నువ్వు మాట్లాడుకోవాలి.
హ్మ్. ఓకే.
దిగరా, ఎందుకు భార్య భార్య అంటే ఏంది, నీలో సగం, నీలో సగం రా.
హ్మ్.
నీకున్న అక్క ఆమెకుంది కదా, నీకే అక్క అని మొత్తం బానిస కాదు ఆమె.
హ్మ్.
భార్య అంటే బానిస కాదు భర్తకే. నీకు ఎంత తక్కువ అంత తక్కువ ఆమెకుంది. కాబట్టి ఆమెకి సలహాలు కూడా నువ్వు వినాలి. అంటే మంచి విను, చెడ్డదైతే కూర్చొని చెప్పు, ఇలా కాదమ్మా ఇలా చేసుకుందాం మన ఇద్దరం, ఇలా పోతేనే మన కుటుంబం హ్యాపీగా ఉంటుంది అనేసి. ఆ టెన్షన్ అక్కడ అద్దం దగ్గర మాట్లాడండి. కోపము టెన్షన్ ఎవరు ఎక్కువ ఉన్నా ధ్యానం చేయండి చాలు, బుస్సని దిగిపోతుంది.
ఓకే.
ఒక చిన్న అంటే ఐస్ గడ్డలాగా కరిగిపోతుంది.
హ్మ్.
కోపం వచ్చినప్పుడు ఎప్పుడైనా అర్థంతో కొంచెం మాట్లాడు, కట్ట టక్కని కూర్చో, ఎప్పుడైనా పర్లేదు, ఏ టైం అయినా పర్లేదు, కూర్చొని కొంచెం సైలెంట్ అయిపో. అంటే ఏం జరిగింది అన్ని మర్చిపో, కొంచెం నీ మైండ్ కరెక్ట్గా తెచ్చుకో, ఏమీ లేకుండా ఉన్నతంగా ఉన్నట్టు అట్లే సైలెంట్గా ఆలోచించు.
ఓకే.
లేకపోతే ఒక మంచి ప్రేమతో ఉన్నారు కదా నువ్వు నీ భార్య పిల్లలు, దాన్ని తీసుకో మైండ్లోకి, అక్కడ కూల్ చేసుకో, కూల్ అయిపోతుంది. మళ్ళీ పోయి పిలువు భార్యనే, ఎలా డూ అను, లేక బొమ్మాను, లేకపోతే ఏదో ఒక బుజ్జి అను, ఏదో ఒక పేరు పెట్టుకొని పిలువు.
ఓకే.
అప్పుడు అబ్బో ఇప్పుడే తిట్టినాడు ఇప్పుడే పిలుస్తున్నాడా అంటే ఆమె కూడా అర్థం చేసుకుంటుంది, అంటే ఆయన తప్పు అనుకుంటున్నాడు మంచి పిలుస్తున్నాడు అనేసి వచ్చి కలుసుకుంటుంది. ఆ టెన్షన్లో ప్రేమలు కోపాలు ఇంట్లోకి వచ్చిందంటే కుటుంబం నాశనం అయిపోతుంది.
ఓకే.
అదేవిధంగా భార్య అయినా అంతే, భర్తను ఒకవేళ తిట్టేసినా కానీ మళ్ళీ నువ్వే కూల్ అయిపోయి మార్చిపోయి ఏమండి ఏదో అనేసి నన్ను దానికి ఎందుకు కోపడతారు, రండి భోంచేద్దరు రండి, నేను సారీ అండి నేను తిట్టను, ఏదో మాట్లాడేసినాను, నా నా ముద్దుల మొగుడు కదా, ఊరికి నీ మొగుడే కదా, నువ్వు పోయి ప్రేమతో చెప్పు, బుస్సని కరుగుతాడు. చెయ్యి అట్ట పైన పడితేనే చాలండి భార్య మొగుడు కోపంలో ఉన్నప్పుడు బుస్సని దిగిపోతాడు.
ఓకే.
అదే భార్య చే కోపంలో ఉన్నప్పుడు భర్త పోయి చెయ్యి పైన పడితేనే చాలు బుస్సని దిగుతుంది. ప్రేమతో సాధ్యం ఏదైనా అవుతుంది. చేసుకునేసి ఇలా ప్రేమ, అప్పుడు పిల్లలు కూడా హ్యాపీగా ఉంటారు. టెన్షన్లు కోపాలు పడినారంటే కోపాలతోనే కుటుంబాలు నాశనం అయిపోతాయి, కుటుంబాలు దూరంగా వెళ్ళిపోతాయి. ఇప్పుడు చాలామంది ఉంటారు, గురువు గారు ఏమో నోట్లో చెప్పడానికి సులభం, చేస్తే కదా కష్టం, దాన్ని చేసేది కష్టం అంటారు. అవును, ఎస్, చెప్పడం సులభమే, చేసేది కష్టమే. కానీ నెగిటివ్ పర్సన్స్ ఎక్కువ మంది ఉన్నారు, చాలామంది కుటుంబాలు ఉన్నారు. భర్త అయినా ఉంటాడు, భార్య అయినా ఉంటాడు, ఎంత చెప్పినా మారరు. వాళ్ళు ఎంత ప్రేమ చెప్పినా నువ్వేం చెప్ప తొక్క నేనేం చెప్పేది అని అంటారు. అటువంటి వాళ్ళు మనం పట్టించుకోకూడదు, ఇంకేం చేయలేం. వాళ్ళు ఎట్లాగైనా ఉన్నాయి, మనం ఏం చేస్తాం, మనం పోయే రూట్ కరెక్ట్గా పో, వాళ్ళే వస్తారు కొన్నాళ్ళ తర్వాత, వాళ్ళే మారుతారు. ఎవరా వాళ్ళే మారుతారు. వాళ్ళు మారలేదని మనం పోతూ ఉంటే జరగదు. వీలైతే చూడు, లేదంటే పక్కకు తప్పుకో, వేరే దారి లేదు, అంతే.
ఓకే.
కొట్లాడితే ఏమొస్తుంది? డైవర్సులు, తలకాయ నొప్పులు, కుటుంబ కలహాలు, బయట పోయేది.
అవును.
అందుకనే వీలైనంత వరకు మౌనం పాటించండి. ఎవరు కోపమో టెన్షన్ ఉన్నవాళ్ళు మౌనం పాటించండి, అప్పుడు మైండ్ కంట్రోల్లోకి వచ్చేస్తుంది.
ఓకే.
మౌనం, నా నోటి మాట వదిలేస్తే వాళ్ళు తీసుకోలేము. నోరు మూసేయి, వచ్చేసింది కదా కోపమో టెన్షన్ వచ్చింది, గప్పని మూసేయి, గమ్మని కళ్ళు మూసుకొని ఎట్టి మూసేయి, నోటి మాట జారదు, దిగిపోతుంది.
ఓకే.
తర్వాత ఏమైనా మాట్లాడుకోవచ్చు. నోరు వదిలేసినాం అనుకో తీసుకోలేము, అది బయట పోయిందంటే తీసుకోలేము. కాబట్టి కోపం ఉన్న వాళ్ళు, టెన్షన్ ఉన్న వాళ్ళు బయట వదలండి. ఇంటికి బయట పోయేసి వచ్చినప్పుడు లోపల ఏదైనా జరిగినప్పుడు మౌనం పాటించండి, అద్దంలో మాట్లాడుకోండి, రిలాక్స్ అవ్వండి, కొంచెంసేపు ధ్యానం చేసుకోండి. టెన్షన్లు పోతాయి. టెన్షన్లు అవ్వడం వల్ల హార్ట్ అటాక్లు వస్తున్నాయి ఇప్పుడు, జాగ్రత్త, టెన్షన్లు పడకండి. కోపాలు, బీపీలు పెరుగుతున్నాయి, కోపాలు తెచ్చుకోకూడదు. నాకు అలువులేని టెన్షన్ వచ్చేది ఒకప్పట్లో వ్యవసాయంలో, చిన్న పని జరగకపోతే కూడా టెన్షన్ అయిపోయేది, జరగలేదు అటు చేసేది అటు చేసేది.
ఓకే.
ఈ ధ్యానం నేర్చుకున్నాను, అది ఎట్ట పోయిందో నాకు తెలియదు, ఆ టెన్షన్ ఎట్ట ఉంటుందని తెలియదు, కోపం ఎట్ట ఉంటుందని తెలియదు. కాకపోతే నా కాలర్లు మాట్లాడుతుంటారు, పాడిందే పాడరు అనేసి చెప్పింది అని ముప్పై సార్లు చెప్తారు, వికారం ఉంటుంది. అప్పుడు వాళ్ళతో ఒక కోపం మాట్లాడతారు, కావాలనే మాట్లాడతారు. ఎందుకంటే నేను మాట్లాడకపోతే వాళ్ళు ఇంకా రామాయణం చెప్తారు.
ఓకే.
నేను ఒకసారి అలా చెప్పకపోతే పదిసార్లు చేసినోడు చేస్తాడు నాకు కాలు.
అంటే పదిసార్లు కూడా చేస్తాడు ఒకడే, దినమ్మ కూడా చేస్తాడు. నేను బాగా ప్రేమతో మాట్లాడితే గురువు ప్రేమతో మాట్లాడుతున్నాడు అని దినమ్మ చేస్తారు.
హ్మ్.
నేను ఎంతమందితో మాట్లాడాలి?
హ్మ్.
అందుకని ఒక్కరు కోపాన్ని చూపిస్తాను, కావాలని చూపిస్తాను నేను.
ఓకే.
అప్పుడు వాళ్ళు సైలెంట్ అయిపోతారు కదా, ఇంకో ఫోన్ చేయరు నాకు.
హ్మ్.
విద్య ఆడు ఉంది చేసుకోండి అంటాను. చూడండి నా క్లాసులు ఉన్నాయి కదా, హైదరాబాద్, విజయవాడ, రాజమండ్రి, వైజాగ్, ఒంగోలు, భీమవరం, అనంతపూర్, కర్నూలు, తిరుపతి, బెంగళూరు అన్ని సిటీలు ఉన్నాయి కదా.
హ్మ్.
చూడండి ఆ ఫీడ్బ్యాక్లో కోపాల్లో ఉన్న వాళ్ళు ఎలా ఉన్నారు, టెన్షన్లో ఉన్న వాళ్ళు ఎలా ఉన్నారు, ఆ ఏదేదో అనుకుని నెగిటివ్లో ఉన్న వాళ్ళు ఎలా ఉన్నారు, అన్నిటి ఆన్సర్లు మీ దగ్గర ఉన్నాయి.
హ్మ్.
కోపాలు తాపాలు తీసేయండి, టెన్షన్ పడకండి. బీపీలు షుగర్లు వస్తాయి, తలకాయ నొప్పులు వస్తాయి, హార్ట్ అటాక్లు వస్తాయి. రిలాక్స్ అవ్వండి, ధ్యానం చేసుకోండి, Relax అయిపోండి.
హ్మ్. Okay.
అన్ని నాడి నరాలు బాగా పనిచేస్తాయి, ఆరోగ్యవంతులుగా ఉండొచ్చు. ఓకేనా?
Okay sir.
ఈరోజు అఫర్మేషన్, నేను ప్రతిరోజు కోపాన్ని టెన్షన్ని మర్చిపోయి ధ్యానం ద్వారా నేను మంచి ఆరోగ్యవంతుడిగా మారి సంతోష జీవితాన్ని అనుభవిస్తున్నందుకు డబ్బులకి విశ్వానికి చాలా చాలా కృతజ్ఞతలు. Thank you వారు, thank you money, thank you.
Thank you. Thank you sir.